నాకు పెళ్ళయి 5 సంవత్సరాలండి. ఈ 5 సంవత్సరాల్లో Bank అకౌంట్లో ఇంటి పేరు మాత్రమే మార్చుకోలేకపోయాము. అమ్మ వాళ్ళదే ఉంది ఇప్పటి వరకు కూడా. ఇంటి పేరు మార్చుకోవాలండి, ప్లస్ అకౌంట్ కూడా బ్లాక్ అయిపోయింది. అకౌంట్ ఓపెన్ చేయమంటే ఓపెన్ అవ్వదమ్మా, ఇంటి పేర్లు తేడాగా ఉంది, ఆధార్ కార్డులో ఒకలాగా దీంట్లో ఒకలాగా ఉందా అన్నారు. ఈ లోపల మా వారు కూడా వచ్చేసారు. డ్యూటీ అయిపోయిందంట. వాళ్ళ డాడీ రాగానే ఎక్కడ లేని సంతోషం వచ్చేసింది మా బాబుకి. పెన్ను కావాలంట, చేతి మీద గీతలు గీసుకుంటాడంట. పెన్ను ఇవ్వలేదని బాగా ఏడ్చాడు. నేను వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దని నన్ను కొడుతున్నాడు. టైం చాలా అయిందండి. బాబుకు బాగా ఆకలేస్తున్నట్టుంది. మేము బ్యాంకులో అల్లరి చేయకూడదంట, మాట్లాడకూడదంట, లేదంటే బ్యాంకులో ఇంజెక్షన్ చేస్తారంట, సైలెంట్గా ఉండండి అంటున్నాడు. ఇంటి పేరు మారవాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ లాయర్ దగ్గరికి వెళ్ళి నోటరీ కానీ తీసుకురమ్మన్నారండి. చర్చ్లో ఇచ్చిన సర్టిఫికేట్ పనిచేయదన్నారండి. అక్కడ ఒక అతనుండి పలానా చోట లాయర్ ఉంటాడు, అక్కడికి వెళ్ళి నా పేరు చెప్పండి, అక్కడ తక్కువకి 400 రూపీస్ తీసుకొని మీకు నోటరీ ఇస్తారన్నారు. మేము అక్కడికి వెళ్ళి ఎవరి పేరు చెప్పలేదు, 200 తీసుకొని మాకు నోటరీ ఇచ్చారు. నోటరీ తెచ్చాక ఇంటి పేరు చేంజ్ చేసి.